ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Clean Kara devotional world. ఈ రోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటి అంటే చాలా విశేషమైన టాపిక్. ఈ వీడియోని ఎవరు మిస్ కావద్దు, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనలో చాలా మంది ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు పూజ చేసుకున్నారు. అయితే ఈ రోజు జూలై పద్నాలుగవ తారీఖు ఆదివారం నవమి తిథి ఉంటుంది. మరుసటి రోజు అంటే రేపు జూలై పదిహేనవ తారీఖు సోమవారం మధ్యాహ్నం వరకు నవమి తిథి ఉంటుంది. అయితే అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, తాంబూలం ఎప్పుడు పెట్టాలి, ఉద్వాసన ఎప్పుడు ఇవ్వాలి అనే సందేహం చాలా మందిలో ఉంది. అసలు నవరాత్రులలో పూజ తొమ్మిది రాత్రులు పూర్తి కావాలి. అయితే మనకి జూలై ఆరవ తారీఖు శనివారం నుండి వారాహి నవరాత్రులు మొదలయ్యాయి. జూలై పద్నాలుగవ తారీఖు ఆదివారం రాత్రి పూజతో ముగుస్తాయి. పదిహేనవ తారీఖు సోమవారం కూడా నవమి తిథి ఉన్నందున పదిహేనవ తారీఖు సోమవారం తెల్లవారి కూడా మనం ఉద్వాసన చెప్పవచ్చు. అయితే నవరాత్రులలో పూజ ప్రతిరోజు కొంతమంది ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేశారు, కొంతమంది సాయంత్రం చీకటి పడిన తరువాత చేశారు. ఉదయం పూజ చేసుకున్న వారు పదిహేనవ తారీఖు సోమవారం ఉదయం వారాహి అమ్మవారికి పూజ చేసుకుని చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం అన్ని సమర్పించి భోగం అంటే అన్నం వండి కొంచెం ఆవు నెయ్యి వేసి నివేదించాలి. ఇవన్నీ సమర్పించిన తర్వాత అప్పుడు ఉద్వాసన పలకాలి. అదే ప్రతిరోజు రాత్రి వేళలో పూజ చేసుకునేవారు పద్నాలుగవ తారీఖు ఆదివారం సాయంత్రం చీకటి పడిన తరువాత పూజ చేసుకుని అప్పుడు తాంబూలం, చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ అన్ని అమ్మకి సమర్పించి భోగం వండి నివేదన చేసి మంగళహారతి ఇచ్చి అప్పుడు ఉద్వాసన పలకాలి. ముందుగా మంగళహారతి అయిన తరువాత అమ్మవారికి, తల్లి మేము నీ బిడ్డలం, ఈ తొమ్మిది రోజులలో ఏమైనా తెలిసి తెలియక తప్పులు చేసి ఉంటే క్షమించు అమ్మ అని చెప్పుకోవడం మాత్రం అస్సలు మర్చికో మర్చిపోవద్దు. అప్పుడు తరువాత మూడు సార్లు ఈ మంత్రాన్ని, ఉద్వాసన మంత్రాన్ని చదువుతూ కలసాన్ని, ఫోటోని, అఖండ దీపం లేదా విగ్రహం మీరు ఏవైతే పెట్టి అమ్మవారిని ఆరాధించారో వాటన్నిటిని మూడు సార్లు కదపాలి. అయితే ఆ మంత్రాన్ని ఒక్కసారి నేను చెప్తాను, అది మీరు రాసుకొని ఉద్వాసన పలికేటప్పుడు చెప్పండి. ఉద్వాసన మంత్రం: సహస్ర పరమాదేవి సతమూలా సతాంకురా సర్వగం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని జయ దేవి నమస్తుభ్యం జయ భక్తవరప్రదే జయ శంకర వామాంగి మంగళే సర్వమంగళే శ్రీ వారాహి దేవ్యై నమః. యథాస్థానం ఉద్వాసయామి. పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ.
ఈ మంత్రాన్ని చదువుతూ మనం పీఠం, కలసం, ఫోటో, అఖండ దీపం అన్నిటినీ మూడు సార్లు కదపాలి. ఇక్కడితో మనం అమ్మవారికి ఉద్వాసన చెప్పి మనం అమ్మవారి నవరాత్రుల పూజ పూర్తి చేసుకున్నట్లు అవుతుంది. అయితే తరువాత కొన్ని అనుమానాలు, సందేహాలు కొంతమందిలో ఉన్నాయి. అయితే అమ్మవారి పూజలో వాడిన పువ్వులు, అక్షింతలు ఏం చేయాలి అని. అమ్మవారి పూజలో వాడిన పువ్వులను ఆ నిర్మాల్యాన్ని అంతటినీ కూడా ఒక దగ్గర అంటే పారే నీటిలో కలిపేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ మా దగ్గర పారే నీళ్లు నది లాంటివి ఏమీ లేవు అనుకుంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అలాగే ఫోటోని ఏం చేయాలి? ఫోటోని మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ గంధం బొట్లతో అలంకరించి మళ్ళీ పూజా గదిలో పెట్టుకొని నిత్య పూజలో పూజా కార్యక్రమాలు నిర్వహించండి. విగ్రహం ఉన్న వాళ్ళు ఏం చేయాలి? విగ్రహాన్ని కూడా అదే విధంగా మళ్ళీ క్లీన్ చేసుకొని అమ్మవారికి బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని నిత్య పూజలో మనం స్థాపన చేసుకోవచ్చు. అయితే ఈ నవరాత్రుల పూజ అంతా అయిన తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలా అనే అనుమానం చాలా మందిలో ఉంది. నవరాత్రుల పూజలో తాంబూలం ముత్తైదువులకు ఇవ్వాలి అనేది లేదండి, ఎందుకంటే ఇది గుప్త నవరాత్రులు కనుక. కానీ ఒకవేళ మీరేమైనా ఇవ్వాలి అనుకుంటే మీ ఇష్టం వరకు, ఒకవేళ మీరు ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే ఇచ్చుకొనవచ్చు, అందులో అభ్యంతరం అయితే ఏం లేదు, కానీ తప్పనిసరి అయితే కాదు. అయితే అమ్మవారి దగ్గర ఉపయోగించిన అక్షింతలు ఏం చేయాలి అంటే అక్షింతలన్నింటినీ కూడా ఒక బాక్స్ లో స్టోర్ చేసుకొని ప్రతిరోజు మీ పిల్లలకు, మీకు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా తల మీద ఎక్కడికైనా బయటికి వెళ్ళే సమయంలో తల మీద వేసుకొని అమ్మవారి వెళ్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద ఎల్లవేళలా ఉంటుంది. అయితే అమ్మవారి యొక్క నవరాత్రులు పూజ చేసుకునే వారు మొత్తం అందరికీ కూడా ఉద్వాసన ఎలా చెప్పాలి అనే విషయం అర్థమైంది అని అనుకుంటాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.